నమస్కారం, నేను మీ Kiran Royal. ఏదో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ పేటీఎం డాగులు పాపం బాగా తెగ కష్టపడుతున్నారు నా కోసం, నన్ను దుష్ప్రచారం చేయడానికి. పారిపోయినాడు కిరణ్, పరారీలో ఉన్నాడు. నేను ఎక్కడ పారిపోలేదురా బాబు, పరారీలో లేను. నాకు పనులు ఉంటాయి కదా, పనులు చూసుకోవాలి కదా. మీలాగా మీ నాయకుల్లాగా మేము లక్ష కోట్లు దోచేసు, మీలాగా స్కాములు స్కీమ్స్ చేయలేదు కదా. మేము కూడా డబ్బులు దాచిపెట్టడానికి ఏదో పనుల మీద తిరుగుతున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏదైతే ఆడియోలని అవన్నీ ఇవన్నీ చెప్పి మీరు పుచ్చుక పుకార్లు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఆల్రెడీ న్యాయస్థానాన్ని సబ్మిట్ చేస్తా, అన్ని కోర్టుకి వెళ్ళిపోయినా ఇంక అన్ని కోర్టులో తెలుసుకుంటాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సంభాషణలన్నీ కూడా వాస్తవాలు కాదు. మీరు అన్ని వాస్తవాలు అనుకొని ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు. అన్ని కూడా కోర్టులో ఉంది, న్యాయస్థానంలో అందరికీ న్యాయం జరుగుతుంది. అట్ ఎ టైం నా దగ్గర కొన్ని సంభాషణలు ఉన్నాయి, నేను అవన్నీ న్యాయస్థానం వినిపిస్తా. ఇలా సోషల్ మీడియాలో పెట్టే చిల్లరగాడుగా నేను న్యాయస్థానం ముందు ఆల్రెడీ సబ్మిట్ చేస్తాను. నా దగ్గర ఎవిడెన్స్ అన్ని కూడా అన్ని వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో చూడాలి మీరు. అవసరం ఉంది కదా పాపం పేటీఎం డాగ్గాలకి ఇంకేమైనా ఉంటే పెట్టండి రాడియోలో, త్వరగా పెడితే అవి కూడా వేస్తా అక్కడ. లేట్ చేయొద్దండి, వెయిట్ చేస్తున్నా. నమస్కారం, నేను మీ Kiran Royal. ఏదో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆ పేటీఎం డాగులు పాపం బాగా తెగ కష్టపడుతున్నారు నా కోసం, నన్ను దుష్ప్రచారం చేయడానికి. పారిపోయినాడు కిరణ్, పరారీలో ఉన్నాడు. నేను ఎక్కడ పారిపోలేదురా బాబు, పరారీలో లేను. నాకు పనులు ఉంటాయి కదా, పనులు చూసుకోవాలి కదా. మీలాగా మీ నాయకుల్లాగా మేము లక్ష కోట్లు దోచేసు, మీలాగా స్కాములు స్కీమ్స్ చేయలేదు కదా. మేము కూడా డబ్బులు దాచిపెట్టడానికి ఏదో పనుల మీద తిరుగుతున్నా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఏదైతే ఆడియోలని అవన్నీ ఇవన్నీ చెప్పి మీరు పుచ్చుక పుకార్లు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఆల్రెడీ న్యాయస్థానాన్ని సబ్మిట్ చేస్తా, అన్ని కోర్టుకి వెళ్ళిపోయినా ఇంక అన్ని కోర్టులో తెలుసుకుంటాం. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సంభాషణలన్నీ కూడా వాస్తవాలు కాదు. మీరు అన్ని వాస్తవాలు అనుకొని ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు. అన్ని కూడా కోర్టులో ఉంది, న్యాయస్థానంలో అందరికీ న్యాయం జరుగుతుంది. అట్ ఎ టైం నా దగ్గర కొన్ని సంభాషణలు ఉన్నాయి, నేను అవన్నీ న్యాయస్థానం వినిపిస్తా. ఇలా సోషల్ మీడియాలో పెట్టే చిల్లరగాడుగా నేను న్యాయస్థానం ముందు ఆల్రెడీ సబ్మిట్ చేస్తాను. నా దగ్గర ఎవిడెన్స్ అన్ని కూడా అన్ని వెయిట్ అండ్ సీ ఏం జరుగుతుందో చూడాలి మీరు. అవసరం ఉంది కదా పాపం పేటీఎం డాగ్గాలకి ఇంకేమైనా ఉంటే పెట్టండి రాడియోలో, త్వరగా పెడితే అవి కూడా వేస్తా అక్కడ. లేట్ చేయొద్దండి, వెయిట్ చేస్తున్నా.